ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం మే నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైనటువంటి సూచన, ఈ మే 19వ తారీఖున మన devaprasna కార్యాలయం మహాకామేశ్వర పీఠంలో సామూహికంగా నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు జరుగుతాయి. వాటితో పాటుగా ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్తున్నటువంటి ఈ పరిహారాలన్నీ కూడా సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. సంవత్సర దీక్ష సాగేటువంటి ఈ హోమాలు ఇందులో ఎవరైనా ఎప్పుడైనా పాల్గొనొచ్చు. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనొచ్చు. ఇవన్నీ కూడా యూట్యూబ్లో లైవ్ ఇస్తాము. హోమాలు జరిగే విధానం అంతా కూడా వీడియో సంబంధించి పూర్తి వివరాలని కూడా ఈ రాశి ఫలితాలు 12 వీడియోలు అయిన తర్వాత ప్రత్యేకంగా వీడియో రూపొందించి అందించడం జరుగుతుంది. గమనించండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. క్వీన్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. 7 ఆఫ్ కప్స్ ఇంకోటి తీద్దాం. 4 ఆఫ్ కప్స్. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ప్రతి మనిషికి కూడా డెవలప్ అవ్వాలి, ఏదో సాధించాలని ఆశ కోరిక ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనం సాధించలేనిది, మనం చేయలేనిది మన పిల్లల ద్వారా మనం సాధించాలి అని కోరిక ఉంటుంది. అది తప్పు కాదు ఎంత మాత్రం. అయితే ఎంతవరకు సాధ్యాసాధ్యాలు, ఎంతవరకు వీలవుతుంది అనేటువంటిది గమనించుకోవాలి. అలాగా మీరు వాస్తవంలో జీవించాలి. పరిస్థితులు బేరీ చేసుకోవాలి. ఇల్లు మారాలనుకుంటున్నారా, ఉద్యోగం మారాలనుకుంటున్నారా, ఇవన్నీ ఎంతవరకు మీకు సహకరిస్తాయి పరిస్థితులు అనేటువంటిది గమనించుకోవాలి. అలాగే ఏ అవకాశం కూడా జారవిడుచుకోవద్దు. వచ్చే అవకాశం ఏ అవకాశాన్ని జారవిడుచుకోవద్దు. నేల విడిచి సాము చేయవద్దు. వాస్తవంలో జీవించండి. సంతానం కోసం, ఫ్యామిలీ వెల్ఫేర్ కోసం దీర్ఘంగా ఆలోచించి చేసిన పని, చేస్తున్న పని, చేయబోయే పని అన్నీ కూడా, అంటే భూతభవిష్యత్తుమానాలు అన్నీ కూడా, ఇంతకుముందు ఏం చేసాము, ఇప్పుడు ఏం చేయాలనుకున్నాం, ఫ్యూచర్ ఏం చేయబోతున్నాం, ఎలా ఉంటుంది, ఇవన్నీ జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. పిల్లల చదువుల్లో కానీ, పెళ్ళిళ్ళ విషయంలో కానీ, ఏవైనా కానీ, ఇలాగ ఫ్యామిలీకి సంబంధించి ఏవైనా కానీ తొందరపడకుండా నిదానంగా 1-2 సార్లు ఆలోచించి చేసుకోవాలి, నిర్ణయాలు తీసుకోవాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 8 of cups, present page of cups, future the world. బాగుంటుంది. మీ గతంలో చాలా సందర్భాల్లో నిర్లిప్తత, నిస్సహాయ స్థితి, ఏమీ చేయలేక పలాయనవాదం చిత్తగించడం, అంటే వదిలేసి వెళ్ళిపోవడం, అంతే, సరెండర్ అయిపోవడం తప్ప చేయగలిగిన స్థితి, ఏమీ చేయలేని స్థితి గతంలో కొంతకాలం. ప్రజెంట్లోకి వచ్చారు కొంచెం కొంచెం మార్పులు వస్తాయి. మీ మీద మీకు మనోధైర్యం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ధైర్యం పెరుగుతుంది, నేను సాధించగలను అనేటువంటి నమ్మకం కలుగుతుంది. ఫ్యూచర్ కార్డులో కూడా the world card ఉంది. మీకు ప్రతికూలతలు ఉంటాయి, ప్రతికూలతలు ఏం పోవు. అకస్మాత్తుగా మీకేమీ జాక్పాట్లు ఏం తగలవు. ఎన్ని ఇబ్బందులున్నా ఏమున్నా కానీ ఎదుర్కొంటూ ఉంటారు. మీ సామర్థ్యంతో పరిస్థితులు చక్కదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. ప్రజెంట్ కార్డు, ఫ్యూచర్ కార్డు కూడా అలాంటి ఇండికేషన్ ఉంది. వాస్తవంలో మీ శక్తి అంతా, మీ సామర్థ్యం అంతా, మీరు చేయగలరా చేయలేరా ఆ విషయంలో మీకు రియలైజేషన్ వచ్చినట్లయితే ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు కాలం గడపగలుగుతారు. ఆ రకమైన మార్పులు వస్తాయి. మీ సామర్థ్యాన్ని పెంచుకుంటారు, అంటే మీ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటారు. మీరు ఫ్యూచర్ తగినట్టుగా మిమ్మల్ని మీరు తయారు చేసుకుంటారు. ఫ్యూచర్లో మీకు రాబోయే ఛాలెంజెస్ ఎదుర్కోవడం కోసం మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకుంటారు. స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనే దానికి మీకు ఈ టైంలో మీకు అనుకూలమైన కాలం. ఆ రకంగా మీరు ప్రయత్నాలు చేయండి. కొత్త టెక్నాలజీ నేర్చుకోవాలనుకుంటున్నారా, సర్టిఫికేషన్ చేయాలనుకుంటున్నారా, లేకపోతే మంచి స్పోకెన్ ఇంగ్లీష్ లేకపోతే ఫారిన్ లాంగ్వేజ్ నేర్చుకోవాలనుకుంటున్నారా, ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో అవన్నీ చేసుకోండి. ఈ 15 రోజులు మీకు అనుకూలమైన కాలం దాన్ని స్టార్ట్ చేయడానికి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా సామాజికంగా. 10 ఆఫ్ కప్స్ కుటుంబపరంగా మీకు ఘర్షణపూరిత వాతావరణం ఉంటుంది. కొంచెం మీరు మౌనంగా ఉండాలి. అనవసర విషయాలు ప్రతిదానికి ఆర్గ్యుమెంట్ చేసి పెంచుకుని వివాదాలు పెంచుకోవద్దు. సామాజికంగా బాగానే ఉంటుంది. 10 ఆఫ్ కప్స్ కౌరవ్రతంగా ఉంటుంది. అందరూ కలుస్తూ ఉంటారు. ఫంక్షన్కి అటెండ్ అవ్వడం కానీ గెట్ టుగెదర్లు ఇవన్నీ అనుకూలమైన కాలమే. కానీ ఫ్యామిలీలో మాత్రం అంత స్మూత్గా ఉండదు. ఫ్యామిలీ రిలేషన్స్ కొంచెం చికాకుగా ఉంటుంది. అనవసరం మాటలు, అనవసరం వాదనలు, ఒకరినొకరు డైరెక్ట్గా హర్ట్ అయ్యేలా మాట్లాడుకోవడం, నా ముందు నువ్వెంత నువ్వు నాకు చెప్పేదేంటి ఇలా మాట్లాడుకోవడం, ఇలాంటివి ఉంటాయి. కొన్ని కొంచెం సహనం అనేది అవసరం. అలా ఇంట్లో వాతావరణం వేడిగా లేకుండా చూసుకోండి. బయట మాత్రం బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులుగానే ఉంటుంది. హై ప్రిస్టస్ మీకు ఏం వచ్చో మీరు చెప్పాలి. మీరు చెప్పకపోతే మీకు ఏం వచ్చో మీ బాసుకి తెలియదు కదా. మీరు ఫ్రెష్గా జాయిన్ అయ్యారా, లేకపోతే ఒక 5-6 నుంచి మీరు చేస్తున్నారా, చేస్తున్నప్పుడు మీరు చేస్తున్న పని కాకుండా మీకు ఇంకేం తెలుసు, ఎక్సెస్ మీకు ఏముంది. ఓ 10 ఏళ్ళు 20 ఏళ్ళు జాబ్ చేశారు, మీరు చేస్తున్న టెస్టింగ్లో చేస్తున్నారు, టెస్టింగ్ కాబట్టి టెస్టింగ్లో మీరు ఆటోమేషన్లో ఉన్నారు, లేదా జేమీటర్ చేస్తున్నారు, ఇంకేం తెలుసు మీకు? ఇంకా మీ బాసు తెలియాలి కదా, నాకు ఇవన్నీ స్కిల్స్ ఉన్నాయి, ఇవన్నీ నేర్చుకున్నా, కొత్తగా డెవలప్ అయ్యాను, పాత ముందర చేశాను, ఇది మనం చేయగలం ప్రాజెక్టు, ఇలా మీరు చెప్తే తప్ప తెలియదు కదా. అందువల్ల స్కిల్ డెవలప్మెంట్తో పాటుగా మిమ్మల్ని మీరు ఎక్స్పోజ్ చేసుకోవాలి, చెప్పాలి మీకు ఏం తెలిసిన విషయాన్ని. మొహమాటం వదలాలి, మౌనం వదలాలి, నలుగురు కలిసే ప్రయత్నం చేస్తే మీకు వృద్ధి కలుగుతుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 5 ఆఫ్ సోర్డ్స్ ఉద్యోగం లేని వాడు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. గట్టిగా ప్రయత్నం చేస్తే 21, 22 తారీఖుల తర్వాత మంచి వార్త వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ వ్యాండ్స్ ఒత్తిడి ఉంటుంది, పని అంతా మీరే చేసుకోవాలి, సహాయం సహకారం తక్కువగా ఉంటుంది, ఆర్థిక సహకారం కానీ సార్ మీకు మిగతా వర్క్లో సపోర్ట్ కానీ అంత తక్కువగా ఉంటుంది, పని అంతా మీరే చేసుకోవాలి, ఎక్కువ వర్క్లోడ్ పెరిగిపోతూ ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 4 ఆఫ్ వ్యాండ్స్ బాగుంది. ఏదైనా మీరు ల్యాండ్స్ కానీ ఇళ్ళు కానీ ఏదైనా అమ్మాలను, ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకుంటే అనుకూలమైన కాలం వాటి ద్వారా డబ్బు వచ్చే అవకాశం ఉంది. అలాగే వేరే వేరే ప్లేస్కి వెళ్ళడం కానీ, వేరే ఉద్యోగం మారడం కానీ వీటి ద్వారా కూడా సంపాదన పెరిగే అవకాశము. అలాగే భార్యాభర్తలు ఇద్దరే ఎవరో ఒకళ్ళు ఉద్యోగం చేస్తూ ఉంటే రెండో వాళ్ళు కూడా జాబ్ వచ్చి దాని ద్వారా ఆర్థికమైన సపోర్ట్ దొరికే అవకాశం కనబడుతోంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
Ace of swords. ఎటువంటి ఇబ్బంది లేదు, ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Six of wands. ముఖ్యమైన సంఘటన ఇది జరగదు. మీ గౌరవం పోకుండా మిమ్మల్ని మీరు మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. అలా మాస్క్ వేసుకుని జాగ్రత్త నవ్వుతూ కాలం గడుపుతూ ఉంటారు. మీకు కొన్ని ఇబ్బందులు కానీ సమస్యలు కానీ ఏవి కూడా బయటికి కనబడకుండా నవ్వుతూ కాలం గడుపుతూ మేనేజ్ చేసుకెళ్తారు. పరిస్థితులన్నీ కూడా పెద్ద గొప్పగా ఏమి ఉండదు, కానీ సహనంతో ఉంటే మాత్రం చక్కబడతాయి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎంప్రెస్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Four of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Ace of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? డెవిల్. డెవిల్ కార్డు తీసుకోవాలి. Knight of pentacles. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Five of wands. మగవారికి సంబంధించి చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. పెళ్లి కాని వాళ్ళు పెళ్ళయ్యే అవకాశము, అలాగే భార్యాభర్త వేరే వేరే వాళ్ళు ఉంటే రీజాయినింగ్ అయ్యే అవకాశము, అనుకూలమైన కాలం, మంచి ఫ్యామిలీలో మంచి రిలేషన్స్ ఫామ్ అవుతాయి, డెవలప్ అవుతాయి. ఉద్యోగంలో మంచి రిలేషన్స్ డెవలప్ అవుతాయి, సహాయం ఉంటుంది, సహకారం ఉంటుంది, కొలీగ్స్ సహకారం చేస్తారు, అన్ని రకాలుగా బాగుంటుంది మగవాడికి. ఆడవారు బిజీ బిజీ బిజీగా ఉంటారు, ఖాళీ ఉండదు. మీ భోజనం మీరు చేసే టైం కూడా మీకు ఉండదు, మీ పని మీరు చేసిన టైం మీకు ఉండదు, ప్యాకప్ అయిపోతారు. మీ పని, ఇంట్లో పని, బయట పని, అన్ని పనులు మీరే చేసుకోవాల్సి వస్తుంది. ఆర్థికమైన ఒత్తిడి, మానసిక ఒత్తిడి అన్నీ ఉంటాయి. ఎవరైనా ఆస్తులు అమ్మాలనుకుంటే వాటి ద్వారా డబ్బు వచ్చే అవకాశం ఉందనుకున్న ఆర్థిక విషయాల్లో అది ఆడవాళ్ళకి కనబడుతుంది. ఏదైనా ప్రాపర్టీ డిస్పోజల్ ఏదైనా చేయాలనుకుంటే మీకు అనుకూలమైన కాలం. వైవాహిక జీవితంలో ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. అన్నీ సెట్ అవుతాయి, ఇబ్బందులు ఏమైనా సెట్ అవుతాయని మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. ప్రత్యేకమైన ఇబ్బంది అంటే ఏది ఉండదు. సంతానపరంగా కొంచెం చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, లేదా ఫారిన్ ఎడ్యుకేషన్ విషయంలో కానీ ఏదైనా పొరపాట్లు చేసి డబ్బు నష్టపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల మీ క్రెడిట్ కార్డులు కానీ మీ ఫోన్లు కానీ పిల్లలకి ఇచ్చినప్పుడు, ఒకవేళ చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఉన్నా కానీ ఆ ఫోన్పేలు ఓటీపీలు చెప్పి డబ్బులు పోగొట్టే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా పర్వాలేదు, రకరకాల సలహాలు వస్తూ ఉంటాయి. ఏం చేయాలి, ఎలా చేయాలి అర్థం కాని పరిస్థితి ఉంటుంది. 22, 23 తారీఖుల్లో కొంత అయోమయానికి గురవుతూ ఉంటారు. మీకు ఏదైనా చేయాలనుకుంటే అమ్మా నాన్న చెప్పకుండా మీరు ఏ పని చేయొద్దు. అమ్మా నాన్న చెప్పే మీరు ఏ పని చేయండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? నాలుగో పాదం వాళ్ళకి నైట్ ఆఫ్ కప్స్. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? Eight of pentacles. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of cups. Visakha నక్షత్రం వాళ్ళు చాలా దూకుడుగా పోతూ ఉంటారు. మీరు ఏదో చేయాలి అని తాపత్రయం, ఆరాటం, ఎలాగైనా జీవితంలో మంచి మార్పులు కావాలి, ఎలా రావాలి, ఎలా చేయాలి ప్లాన్స్ చేసుకుని వెళ్తూ ఉంటారు. అది మంచిదే, కానీ నేల విడిచి సాము చేయకూడదు. మీరు ఎంతవరకు ఎలిజిబిలిటీ ఉందో అంతవరకే మీకు వస్తుందో గుర్తించాలి మీరు. అందువల్ల మీరు చిన్న ఇబ్బందులు, నిర్లక్ష్యంగా ఉంటే ఇబ్బంది వల్ల పని ఆగిపోయే అవకాశం ఉంటుంది. ఇబ్బంది నిర్లక్ష్యం లేకుండా చూసుకోండి, జాగ్రత్తగా ఉండి మీకు ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అనురాధ నక్షత్రంలో ఎలాంటి అడ్వెంచర్లు చేయొద్దు, మౌనంగా మీ పని మీరు చేసుకోండి. కోరి కష్టం కొని తెచ్చుకోవద్దు. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ నడిచేదాన్ని నడవనీయండి. ప్రస్తుతం వెంటనే ఏదో మార్పులు చేసేయని అనుకోవద్దు. ఒక 2-3 నెలల దాకా కామ్గా ఉండి తర్వాత మీకు వృద్ధిలోకి వెళ్తారు, మీ ఇబ్బందులు లేకుండా ఉంటాయి. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు పర్వాలేదు, మీరు కూడా ఉన్నదాంతో తృప్తి పడాలి. లేని దానికోసం ఆరాటపడద్దు, ఉన్నదాంతో తృప్తి పడాలి. మీకు ఒక ఉద్యోగం ఉంది, జీతం తక్కువ వచ్చినా ఉద్యోగం పోకుండా ఉంది, లే ఆఫ్లు అవుతున్నాయి బయటంతా, కనీసం ఉద్యోగం ఉంది కదా, శాలరీ కొంచెం తగ్గించుకుంటే కంటిన్యూ చేస్తూ ఉన్నారు, తగ్గించుకోండి, ఉద్యోగం పోకుండా ఉండి కొత్త ఉద్యోగం దొరకకపోతే ఇబ్బంది. అందువల్ల ఉన్నదాన్ని తృప్తి పడాలి, సాఫీగా జీవితం సాగే ప్రయత్నం చేయాలి. ఆ రకంగా చేస్తే మీకు ఇబ్బందులు లేకుండా ఉంటాయి. పరిహారం ఏం చేసుకోండి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 2 of swords, చంద్రగ్రహాన్ని జపం చేసుకోండి, హోమం చేయించుకోండి, చేయించుకుంటే బాగుంటుంది. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? Page of pentacles, ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, మీరు చేసుకుంటే సుబ్రహ్మణ్య హోమం చేయించుకోండి. ఓం సాం శరవణ భవాయ నమః అనే హోమం చేయించుకుంటే బాగుంటుంది మీకు. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? చారియట్, ఇంకో కార్డు తీసుకోవాలి చారియట్కి. హెర్మిట్, దత్తాత్రేయుని కానీ భేతాళుని కానీ ఆరాధన చేయండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః లేదా ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్వాహ జపం కానీ హోమం చేసుకోండి. లేదా ఓం తురుతురు భేతాళాయ స్వాహ అని భేతాళ మంత్రం జపం చేసుకోండి, చేసుకుంటే బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి, చేంజెస్ ఉంటాయి కానీ మేనేజ్ చేసుకెళ్తూ ఉండాలి. ఈ పరిహార ప్రక్రియలను కూడా మన 19వ తారీఖున మన ఈ సామూహిక పరిహారాలు పాల్గొన్న అందరి గోత్రనామాలతో ఈ హోమాలు జరుగుతాయి. శుభం భూయాత్.